Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు. క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ విజేతలకు బహుమతులు ప్రదానం చేసిన సిర్పూర్ శాసన సభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు. కాగజ్ నగర్ మండలంలో ఈ రోజు ఈజ్గాం యువకుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈజ్గాం యూత్ క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ విజేత ఆరేగూడ, రన్నరప్ టీం ఈజ్గాంలకు బహుమతులు ప్రదానం చేసిన సిర్పూర్ శాసన సభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువకులు చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ అందరితో కలసి మెలసి స్నేహభావంతో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మహేందర్, నాయకులు బికాస్ ఘరమీ, రణ్వీర్ బిశ్వాస్, అమిత్ బిశ్వాస్, రవీందర్, తిరుపతి గౌడ్, గోవింద్ మండల్, అశుతోష్ మండల్, అశోక్, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇట్లా దాదాపు నెల రోజులైందా ఈ టోర్నమెంట్ మొదలై? ఎండాకాలంలో ఈ పండుగ వాతావరణంలో మీరు ఈ కార్యక్రమం చేస్తున్నారు, చాలా సంతోషకరం. గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ విషయంలో కానివ్వండి, చెరువుల్లో పూడిక కానివ్వండి, మిగతా సమస్యల గురించి ఎప్పటికప్పుడు మీ నాయకులు నాకు తెలుపుతూనే ఉన్నారు. తప్పకుండా దశల వారీగా అన్ని సమస్యల పరిష్కారానికి కూడా కృషి చేస్తాం. పక్కనే బెంగాలీ క్యాంప్ సోదరులు కూడా పెద్ద ఎత్తున మనకు ప్రతి సందర్భంలో మద్దతు తెలుపుతున్నారు. వారి సమస్యల మీద కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తున్నాం. ఇప్పుడే కరెంటు వారితో మాట్లాడి కొన్ని ఎక్కడైతే లో వోల్టేజ్ సమస్య ఉందో, ఎక్కడైతే ట్రిప్ అయ్యే అవకాశం ఉందో అక్కడ అడిషనల్ సబ్స్టేషన్ నిర్మాణం కోసం కూడా సిఎండి గారితో ఉన్నా కానీ ఇక్కడ లా అండ్ ఆర్డర్ పరిరక్షించడానికి ఎస్ఐ గారు రాజకీయంగా కానీ లేకపోతే స్థానికంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే పరిష్కరించడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. ఈజ్గాం ఏజెన్సీ గ్రామమైనా చాలా కాలంగా కాగజ్నగర్ కూతవేటు దూరంలో ఉన్నా కూడా అభివృద్ధికి చాలా దూరంలో, ఆమడ దూరంలో ఉన్నది. ఆదాయం అంతంత మాత్రంగానే గ్రామ పంచాయతీకి ఉంది కాబట్టి ప్రత్యామ్నాయ వనరుల ఏర్పాటు కోసం కూడా కృషి చేస్తున్నాం. మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.